హాయ్ అండి, అందరికీ నమస్కారం. ms easy recipesకి స్వాగతం అండి. చూడండి, ఈ వీడియోలో టమాట ములక్కాడ పచ్చడి తయారు చేసే విధానాన్ని ఈజీగా చూపిస్తున్నాను, కొద్దిగా పెట్టేసి. మరి చూడండి చక్కగా ఎంత చక్కగా ఉందో. మరి వీడియో ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. మరి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం నేను ఒక పావు కేజీ టమాటా తెచ్చి శుభ్రంగా కడిగి ముక్కలు తరిగి అలా పక్కకు పెట్టేసానండి. ఆ తర్వాత పావు కేజీ టమాటాకి ఒక రెండు ములక్కాడలు శుభ్రంగా కడిగి తూడ్చి రెండించుల పొడుగా అలా కట్ చేసుకొని మందపాటి బాండి స్టవ్ మీద పెట్టేసుకొని మోతాదుగా ఆయిల్ వేసేసుకొని ఒక ఒక వంద గ్రాములంతా స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లోనే వేడెక్కాలి. నూనె వేడెక్కిన తర్వాత ఆ ములక్కాడలను కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, పూర్తిగా మెత్తగా అయ్యేదాకా కాకుండా అలా పక్కకు పెట్టేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఆ తర్వాత పావు కేజీ టమాటా మనం సన్నగా తరిగినటువంటి ముక్కల్ని ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మూత పెడితే ఒక రెండు నిమిషాలు తొందరగా మగ్గుతాయండి. ఇలా మూత పెట్టి తీసేసి కలుపుకోవాలి. చక్కగా ఎంతో తొందరగా ఈజీగా అవుతుందండి. మనకి అన్నీ ఉంటే మాత్రం ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో పచ్చడి నిల్వ పచ్చడి రెడీగా అవుతుంది. ఇలా మగ్గినటువంటి దాన్ని మళ్ళీ ఒక్క నిమిషం మూత పెట్టి తీసేసి ఒక యాభై గ్రాముల చింతపండు వేసానండి. నేను కిలోకి రెండు వందల గ్రాములు కాబట్టి ఒక యాభై గ్రాముల పావు కేజీ టమాటా కాబట్టి యాభై గ్రాముల చింతపండు తడపకుండా గింజ నార లేకుండా చూసి అందులో యాడ్ చేశాను టమాటాలో. దీనికి ఒకటి ఉప్పు, రెండు కారం అండి. ఏదైనా సరే నేను ఒక ఇరవై ఐదు గ్రాముల ఉప్పు వేసాను, యాభై గ్రాముల కారం వేసాను. మోతాదు అవుతుందండి. ఎక్కువగా తినేటువంటి వాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇలా చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు అలా మూత పెట్టి తీసుకోవాలండి. చాలా ఈజీగా అయ్యేటువంటి టమాటా ములక్కాడ పచ్చడి అండి ఇది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి తీసేసుకుంటే చూడండి చక్కగా మగ్గిపోయింది. నూనె అంతా కూడా పైకి వచ్చేసింది. సిమ్లో ఫ్రై అవుతే ఇంత చక్కగా ఉంటుందండి. చూడడానికి ఎంతో బాగుంది. ఇక ఇది చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక ఐదు గ్రాముల మెంతిపిండి, ఐదు గ్రాముల ఆవు పిండి యాడ్ చేశానండి మంచి ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రై చేసుకున్నటువంటి మునక్కాడలను అందులో యాడ్ చేయాలి. ఇక చిన్న తాలింపు గరిటె పెట్టేసుకొని తాలింపు చేసేసుకొని ఈ తాలింపులో నూనె స్టవ్ సిమ్లో పెట్టేసి నూనె మోతాదుగా చూసుకొని నూనె వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. చల్ మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతేనండి. అందులో యాడ్ చేసిన తర్వాత మనకు టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఇది పూరి, చపాతి, దోశ, ఉప్మా, రైస్లోకి అన్నిటికీ బాగుంటుందండి.
ఎయిర్ టైట్ జార్లో పెట్టేసుకుంటే మాత్రం ఒక ఆరు నెలలు కంపల్సరీ ఈ నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది. పాలకు సంబంధించిన ఒక టిప్ అండి. పాలు వేడి చేస్తూ ఉన్నప్పుడు మనం ఒక స్పూన్ కానీ గరిటె కానీ అందులో పెట్టినప్పుడు పాలు పొంగు వస్తాయి కానీ పొంగకుండా మరుగుతూ ఉంటాయి. Please like, share, subscribe.